అందరికీ నమస్కారం. ఈరోజు కన్యా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈరోజు ఒక స్త్రీ వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఆ స్త్రీ మీకు ఆర్థికంగా కూడా సహాయం చేస్తారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ స్త్రీ మీకు సహాయం చేస్తారు. ఆ స్త్రీ వల్ల ఈరోజు మీకు మంచి మంచి శుభవార్తలు అందుతాయి. ఆ స్త్రీ వల్ల మీరు ఆనందంగా ఉంటారు, ఆర్థికంగా లాభపడతారు. ఈరోజు ఒక స్త్రీ వల్ల కుటుంబ సభ్యుల మధ్య దూరం పెరుగుతుంది. ఒక స్త్రీ వల్ల పుట్టే కొత్త సమస్యలు అనవసరమైన మార్పులకు దారితీస్తాయి. రాహుకాలం చూడకపోవడం వల్ల ఇతరులతో వాదనలు, గొడవలు ఎక్కువగా అవుతాయి. ఈ రోజు మీ పిల్లలు ఒకరికి సహాయం చేయడం చూసి మీరు ఆనందంగా ఉంటారు. మీరు మీ భాగస్వామి నుండి అనవసరమైన అంచనాలను పెంచవద్దు. బలహీనతలతో జీవించేవారు బాధ్యతలను తీసుకోవడంలో వెనకడుగు వేస్తారు. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల జీవితంలో శ్రద్ధ, మర్యాద మరియు గౌరవం పెరుగుతాయి. బాధ్యతల నిర్వహణ మన జీవితంలో విజయాన్ని సాధించడానికి అవసరం. ప్రయాణంలో ఊహించిన దానికి మించిన ఇబ్బందులు ఎదురవుతాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీరు చేసిన ప్రతి పనిపై తప్పుడు విమర్శలు చెప్పే వారి పట్ల మీకు కోపం వస్తుంది. ఈ రాశి వారికి భవిష్యత్తులో కుటుంబ బలం పెరుగుతుంది. మనశ్శాంతి కోల్పోవడం వల్ల జీవితంలో తరచూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఈ రాశి వారికి దైవ చింతన పెరుగుతుంది. అత్తమామల సహకారం కుటుంబంలో సామరస్యాన్ని పెంచుతుంది. ఇతరుల పనుల్లో జోక్యం చేసుకోవడం వల్ల పనుల్లో నాణ్యత తగ్గిపోతుంది. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల నిరాశను దూరం చేసుకుంటారు. మీ జీవిత భాగస్వామి కోసం చేస్తున్న ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఈ రోజు సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఈ రోజు ఈ రాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబంలో ఒక స్త్రీ మీ మీద చెడు దృష్టితో ఏడుస్తున్నారు. దీనివల్ల తరచూ మీకు ఏదో ఒక సమస్య కలుగుతూనే ఉంటుంది. ఆ స్త్రీ యొక్క చెడు దృష్టి వల్ల మీకు తరచూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. జరిగే పనులు ఆగిపోతాయి. వచ్చే డబ్బు ఆగిపోతుంది. ఒకవేళ డబ్బు వచ్చినా కానీ అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది. తరచూ మీ ఆరోగ్యంలో సమస్యలు ఉంటూనే ఉంటాయి. చిన్న చిన్న సమస్యలకు పెద్ద పెద్ద గొడవలు జరుగుతూ ఉండవచ్చు. తరచూ మీ ఆరోగ్యం పాడవుతుంది. ఆదివారం వస్తుందంటే చాలు మీకు కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటాయి. కావున మీరు చెడు దృష్టి నుండి బయటపడడానికి ప్రయత్నించండి. ఈ రోజు ఈ రాశి వారు గొడవలకు దూరంగా ఉండాలి. ఈ రాశి వారు చదువు పట్ల శ్రద్ధ వహించాలి. నిర్లక్ష్యంగా ఉంటే రానున్న రోజుల్లో సమస్యలు తప్పవు. మీరు చేసే వినోదానికి ఖర్చు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. చిన్న చిన్న ఖర్చులు పిల్లల ఆశయాలను నెరవేర్చడంలో ఉపకరిస్తాయి. ఈ రోజు నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉన్నది. బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. పుణ్యఫలాలు అన్ని రంగాల్లోనూ మీకు సౌఫల్యాన్ని ఇవ్వగలవు. కర్మ ఫలితాలు మీ జీవితంలో శాంతి మరియు ఆనందాన్ని తెస్తాయి. మీరు మీ జీవిత భాగస్వామి నుండి సలహా తీసుకోవాలి. అవసరాలు మనం జీవించడానికి ఉపయోగపడతాయి. భార్యాభర్తల మధ్య బంధం మరింత బలపడుతుంది.
ఈ రాశి వారి ఆర్థిక లావాదేవీలు ఒక కొలిక్కి వస్తాయి. ఈ రాశి వారు ప్రతి చిన్న విషయంపై ఆందోళన పడడం మంచిది కాదు. తల్లిదండ్రుల ఆరోగ్య పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు పిల్లలు వారిని విశ్రాంతిగా శ్రద్ధగా చూడాలి. వారికి ఎప్పటికప్పుడు ఆరోగ్య పరీక్షలు చేయించాలి. మీ కుటుంబ సభ్యులకు వృద్ధాప్యంలో అనేక శారీరక సమస్యలు తలెత్తుతాయి. వారికి ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. పని మరియు వ్యాపార రంగంలో ఒత్తిడి మిమ్మల్ని ఆధిపత్యం చేయనివ్వవద్దు. మీ శత్రువులు మీ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తారు. భవిష్యత్తు కోసం పెట్టుబడులు పెట్టడంలో ముందు చూపు ప్రదర్శించండి. ఈ రాశివారి అతిధైర్యం వల్ల ఇతరులను అణగదొక్కే ధోరణి ఉత్పత్తి అవుతుంది. పిల్లల అవసరాలను ముందుగా పరిగణించండి. ఈ రోజు మీరు మీ పిల్లల కోసం కొంత డబ్బును ఖర్చు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశివారు ఈ రోజు మీ అత్తామామల కుటుంబ సభ్యులతో ఎటువంటి లావాదేవీలు పెట్టుకోకండి. మీరు మంచిగా సలహా ఇచ్చినా కానీ అది మీకు చెడుగానే రావడం జరుగుతుంది. కావున మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది చిన్న చిన్న విషయాల గురించి ఆందోళన చెందుతారు. ఈ రోజు మీరు చేపట్టిన పనుల్లో కొంత ఊరట లభిస్తుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు, అదృష్ట రంగు వచ్చేసి ఆకాశ నీలం రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.